ఆహా, ఇది మంచిది రబ్బా.
లేక సీనియర్స్ విభాగంలో డ్రాలు రెండవ జతగా బంటుపల్లి రాజశేఖర్ గారు, P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండి జత యొక్క చిరునామా. ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మూడవ నెంబర్ వారు ఆలస్యం చేయకూడదు. ఆహా!
రకంగా ఒకటే అట్లా
అక్కడ పదేళ్ళు వినా.
పొందాను కదా.
ఆయన రెండు ఇద్దరు రెండు రెండు చేతులు రెండు పోయినాయి. నిన్న కొత్త వేసినాడు.
ఎవరిదన్నప్పుడు
కానీ అక్కడ వాళ్ళు ఎవరిదో ఆరో ప్రైజ్ తెలియదు. కొత్త కొత్త వేసినారు.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదు. డ్రాలో మూడవ నెంబర్ వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా పక్కనే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గంగిరెడ్డి బ్రదర్స్ యారాస్పల్లి వారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయాలి. ఇంకా ఎవరైనా చేయకుండా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడవ జత వారు బయలుదేరి రావాలండి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు, P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ రౌండ్ ఎక్కుతుంటా పోనా.
రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదు.
5 6 6 6.
బంటుపల్లి రాజశేఖర్ గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత. మొదటి రౌండ్లో 1 నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో మూడవ నెంబరైనటువంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆహా
ఏమది?
ఆహా ఆహా.
నీకన్నా పెట్టుకో, ఇది అర్థం ఉంది.
తగ్గుందేమో నీకు, నువ్వు ఉంటావు కాబట్టి ఎవరు వస్తావు అని ఇచ్చేసరికి.
వాళ్ళు ఈ గంట దిమ్మను పోతా అంతే కాడలు. ఇప్పుడు నా 7 మందికి ఇచ్చింటే ఆ పచ్చి కాడలు వాళ్ళు 3 ఇచ్చారు, 4 అట్టే పోయినాయి. కాడి కాడికి ఇంకా
అంటే జారి కింద పడింది ఒకటి, ఒకటి జారి కింద పడింది అదో ఆడ.
మూడవ జత బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు.
ఫస్ట్ కాడి మంచి పెట్టుకున్నప్పుడు ఆడ కింద పడింది అది రిబ్బన్ జారి అదో ఆడ.
డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాలి.
నువ్వు కవర్ పెట్టాలి ఇది దీనికైతే.
ఇది బదులు బాగాలేదు, ఇది పెట్టే బాగాలేదు, కవర్ పెట్టిండే సరిపోయిండు.
కవర్ పెట్టాలి.
ఇదో ఈ రెండు అడుగు పెట్టు, ఇది తీసి దీనికి పెట్టు. అది ముందు ఈ పై పక్క పిన్నేసి
7 నిమిషాలైంది.
జారిపోకుండా పెట్టు, పైన పెడితే పోతాయి.
నువ్వు అట్లా లేకుండా ఎవరి వాళ్ళ ఏడు వాళ్ళు తీయాలంతే. ఎవరు ఏడేడు
రావాలా మరి జనాల్లో స్పందన విజిల్స్. మూడవ జత మంచి కాంపిటీషన్ జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
కాదు
ఆలస్యం చేయకూడదు. డ్రాలో మూడవ జత వారు బయలుదేరి రావాలి, కాడిగట్టుకొని రెడీగా ఉండాలి. నాలుగవ జత కూడా సిద్ధం చేసుకొని రెడీగా ఉండాలండి.
అన్నా.
కాడి వదలక ముందే కాడి రెడీగా ఉండాలా. గుంపులు పెరుగుతారు జనాల లోపల. అక్కడ మూలనన్నా పెద్దయినా ములికెట్ట పెట్టుకుని అందరినీ కూర్చోబెట్టుకున్నా నువ్వే లోపల ఎనికి ఉంది, ఎనికి ఉంది అందరినీ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషాల 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అన్నా అన్నా నువ్వు అటు లోపలికి రా, అటు లోపల ఉండు అంతే. అది పెద్దది పెట్టాలి గొడుగు, అందరు ఉంటా.
ఆహా! ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. త్వరగా రావాలని ఆలస్యం చేయకూడదు. ఆ తదుపరి డ్రాలో 4వ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలండి. 3, 4 రెండు జతలు మీవే కనుక రెండు జతలు సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలా. లేట్ చేయకూడదు, బయలుదేరి రావాలా.
నేను లైవ్ కాదు, లైవ్ కాదు, వీడియో సిగ్నల్ లేదుగా.
ఆహా! ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా రాత్రికల్లా అన్ని యూట్యూబ్ లో అప్లోడ్ అవుతాయండి. మీ దగ్గర టచ్ మొబైల్ ఉంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క బండల్లాగుడు పోటీలన్నింటినీ కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. సిగ్నల్ తక్కువగా ఉంది కనుక లైవ్ వదలలేదు. సిగ్నల్ ఉంటే ప్రత్యక్ష ప్రసారం అందించే వాళ్ళు. సిగ్నల్ లేదు కనుక లైవ్ వదలడం లేదు కనుక సాయంత్రం యూట్యూబ్ లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కావున ఎవరైనా తిలకించాలి అనుకుంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క రైతు సంబరాలన్నింటినీ కూడా ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. యూట్యూబ్ ఛానల్లో తిలకించవచ్చు. లైవ్ అందలేదు కనుక. డ్రాలో 3వ నెంబర్ వారు బయలుదేరావాలి. రామాంజనేయులు గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా.
నువ్వు చెప్పావు
ఇంకా సమయం మచ్చలుగా ఉందిలే, ఇంకా మచ్చలుగా ఉందిలే.
పర్సుకుంటే
<laughs>
పొడి చారు ఏ అదో రైలు పరుచుకుంటే నూరు వస్తున్నాయి. దాన్ని ఆలోచించాను. ఊరుకో పెట్టాను. మళ్ళీ ఇది తిప్పుతాడు అమ్మ బేకారు కొడితే పోలే అది.
దాని
ఏమో పూకో కొట్టుకోడి దాని ఉరే మనకోలేదు.
దీంతో వినపచ్చా నువ్వా? దీంతో వినపచ్చా?
బయట మన వాళ్ళు కనపడాలి, లోపల పోతాను పాట వాళ్ళు కనపడాలి, వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళు కనపడాలి, అందరూ ఒకరు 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 బయటకు వచ్చారు మీరు.
కాదు.
ఐదో గడియా
మూడు నాలుగు
మూడో గడి వస్తున్నాయి.
రామను తొలగి
రెడీ అయిపోరు.
వచ్చిందా కరెంటు? వదిలే.
కునుగ చేతులు
ఆహా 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 ఆహా
వేడి గమ్మతం దండిగా ఉందిలే, వేడి ఎక్కువ ఉంది.
పోతాను రాత్రి వాన పడింది.
వాన వస్తుందేమో మళ్ళా. వచ్చినా అర్రా కొర్రచ్చే సార్లు నెట్టుకు లైవ్కు నీట్గా రావాలి.
రాదులే, కట్ అవుతా కట్ అవుతా అంట.
ఆహా
మళ్ళీ వచ్చా కొంచెం మళ్ళా వెనక్కి.
ఆహా. పంపియ్యా ఎవరిని నీతో?
ఏంది లేటు కదా.
మీరు పక్కవండి, మీరు పక్కవండి, మీరు లోపల రావద్దు. ఆ తల పెట్టి మీరు చెప్పిన మాట పాడి రాని అధ్యా డ్రాలో ఏమైనా మూడవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలా. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రామాంజనేయులు గారు పిఆర్ పల్లి వారి జత రావాలండి. నా మీరు ఏమైనా కోట్ల పల్లి ఎక్కువ రాయించారు మామా, నీకంటే మనసు నిలబెట్టుకోండి అమ్మా. నువ్వు బయట పంపారు ప్రెసిడెంట్ మామా, నీ దగ్గర మనసులు నిలబెట్టుకున్నారు, లోపల బయట పంపి తాళతలు పంపి. మీ నిర్ణయం మీరు తీసుకోండి, నా ఎవరి కోసమో దూరాల్సిన అవసరం లేదు. మీ నిర్ణయం మీరు తీసుకోండి. మీరు బయటకు వెళ్ళినా సమయం 3 నిమిషాలు ఉన్నది. ఏమన్నా మూడవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు, కాడి కడతారు లేదా? బయలుదేరి రావాలా, టేప్ తీసుకురానా? దా దా ఎట్రా. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా ఆహా. నా అక్కడ కోట్లపల్లి వాళ్ళు పందాలు పెట్టుకునే అందరూ ఎంతమంది లోపలికి వచ్చారా? పంపిణీ వాళ్ళు తాళ్ళు అతను పంపించి తాళ్ళు కట్టు.
కాళ్ళు పెట్టు. 45 సెకండ్లు ఉన్నది. బార్డర్ లైన్ సమయం 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15, 10.
ఇక్కడ తిరుగు.
బంటుపల్లి రాజశేఖర్ గారు P R పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 610 అడుగుల 9.5 అంగుళం దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.